సో ఈ యొక్క 3 మూవీస్కి సంబంధించిన కలెక్షన్స్ అయితే చెప్తానమాట. అది కాకుండా కంపారిజన్ చేసి మరీ చెప్తానమాట. డే 1 మళ్ళీ వచ్చి వరల్డ్ వైడ్ గ్రాస్ ఓవర్సీస్లో ఎంత ఉంది, ఏది బెస్ట్ ఉంది, ఈ యొక్క మనశంకర్ వరప్రసాద్ ముందుందా లేదా అఖండ 2 ఉందా లేదా రాజా సాబ్ ఉందా? ఈ మూవీసే కదండి పెద్ద మూవీస్ అనేటివి. సో చాలా మందికి తెలుసుకోవాలని చెప్పి ఒక క్యూరియాసిటీ అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలో చెప్పబడుతుంది, ఎవరు ఈ యొక్క వీడియోని మిస్లీడింగ్ అయితే అనుకోవద్దు, తప్పుగా అయితే అనుకోవద్దు అనమాట. రియల్ కలెక్షన్స్ అండి. సో మీరు తప్పుగా అనుకుంటే నేనేం చేయలేను అనమాట, ఓకేనా? సో నేను పర్ఫెక్ట్గా క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ప్రీమియర్ షోల దగ్గర నుంచి డే 1 నెట్ కలెక్షన్ నుంచి డే 1 వరల్డ్ వైడ్ గ్రాస్ వరకు ఎంత సంపాదించింది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు మిస్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట, ఓకేనా? సో వీళ్ళు అఖండ 2 వచ్చి ఆల్రెడీ మీకు first day collection world wide gross అయితే మీకు తెలిసిందే. సో 59 ప్లస్ అయితే ఉందన్నమాట. సో ఆల్రెడీ వాళ్ళు అఫీషియల్ పోస్ట్ అయితే వదిలారనమాట. సో వీళ్ళు మనశంకర్ వరప్రసాద్ వాళ్ళు వచ్చి 84 క్రోర్స్ అనేది వరల్డ్ వైడ్ గ్రాస్ అనేది సంపాదించింది అనమాట. సో రాజా సాబ్ చూసుకున్నట్లయితే 112 కోట్లు వసూలు చేసిందని చెప్పి వరల్డ్ వైడ్ గ్రాస్ అని చెప్పి ఒక అఫీషియల్ పోస్ట్ అయితే వదిలారనమాట. దీంట్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ నెంబర్ 1 ప్లేస్ వచ్చి మన రాజా సాబ్ అయితే ఉందన్నమాట, ఓకేనా? ఇక్కడ క్లారిటీ, ఇది నేను చెప్పేది ఏం కాదు, ఆల్రెడీ వాళ్ళు అఫీషియల్ పోస్ట్ అయితే వదిలారు, అది మీరు చూసారనమాట. The best number 1 movie ఏదో వరల్డ్ వైడ్ గ్రాస్ పరంగా డే 1 కలెక్షన్లో ఆల్రెడీ మీకు ఇప్పుడు ఒక క్లారిటీ అయితే వచ్చిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ డే కలెక్షన్ వచ్చి రాజా సాబ్ మూవీ వచ్చి మీరు కంపారిజన్ చేసి చూసుకోండి. First day Indian net collection లో చూసుకున్నట్లయితే 53 కోట్ల 75 లక్షలు అయితే ఉందన్నమాట, ఓకేనా? సో అదే మనశంకర్ వరప్రసాద్ చూసుకున్నట్లయితే 32 కోట్ల 25 లక్షలు అయితే ఉందన్నమాట. సో అదే మన అఖండ 2 చూసుకున్నట్లయితే 22 కోట్ల 5 లక్షలు అయితే ఉందన్నమాట. సో the best movie ఏంటి, ఎక్కువగా the best movie అని కాదండి, సో ఎక్కువ కలెక్షన్ చేసిన మూవీ నెంబర్ 1 ప్లేస్ లో వచ్చి ఫస్ట్ డే కలెక్షన్ లో ఇండియన్ నెట్ కలెక్షన్ లో రాజా సాబే ఉందన్నమాట. ఎటువంటి ఫేక్ అయితే లేదన్న. సో ఇక చూసుకున్నట్లయితే ఓవర్సీస్ లో వచ్చి ఈ యొక్క మూవీకి వచ్చి 40 కోట్లు అయితే వచ్చిందనమాట రాజా సాబ్కి, ఓకేనా? అలాగే అఖండ 2 మూవీకి వచ్చి 12 కోట్ల 35 లక్షలు అయితే వచ్చిందనమాట. అలాగే మనశంకర్ వరప్రసాద్ మూవీకి వచ్చి 50 కోట్లు అయితే వచ్చిందనమాట ఓవర్సీస్ లో. అంటే దుమ్ము దుమారంగా ఈ యొక్క మనశంకర్ వరప్రసాద్ మూవీ వచ్చి ఎక్కువగా అదర్ కంట్రీలలో చిరంజీవి గారికి ఫాలోయింగ్ ఉందో లేదో మనకైతే తెలియదు, నేనైతే చెప్పట్లేదండి. సో ఎవరు మనోభావాలు దెబ్బతినకూడదు అనమాట. ఓవర్సీస్ కలెక్షన్ అనేది ఇక్కడే బయటపడి వెలుగులోకి వస్తుంది అనమాట, ఓకేనా? ఉత్తర అమెరికా సైడ్ అంటే ఉత్తర అమెరికా ఓవర్సీస్ కలెక్షన్ అంటే అదర్ కంట్రీ నుంచి వచ్చే కలెక్షన్ అనమాట, ఓకేనా? సో రాజా సాబ్కి వచ్చి 40 కోట్లు అయితే ఉంది, మనశంకర్ వరప్రసాద్కి వచ్చి 50 కోట్లు అయితే ఉందన్నమాట. సో అఖండ 2కి వచ్చి 12 కోట్ల 35 లక్షలు అయితే ఉందన్నమాట. సో the best movie ఏదో మనశంకర్ వరప్రసాద్ నెంబర్ 1 ప్లేస్ లో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి, ఓకేనా? ఇప్పుడు నుంచే కాదు, ఇప్పుడు కూడా రన్ అవుతూ ఉందన్నమాట మనశంకర్ వరప్రసాద్. సో ఇక చూసుకున్నట్లయితే అఖండ 2 వచ్చి ప్రీమియర్ షోల ద్వారా ఎంత సంపాదించింది, మనశంకర్ వరప్రసాద్ వచ్చి ప్రీమియర్ షోల ద్వారా ఎంత సంపాదించింది, మా రాజాసాబ్ వచ్చి ప్రీమియర్ షోల ద్వారా ఎంత సంపాదించింది, కంపారిజన్ చేసి కూడా చెప్తాను, బాగా వినండి. సో ఈ యొక్క ఫస్ట్ డే ప్రీమియర్ షోల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క అఖండ 2 మూవీ వచ్చి 30 కోట్లయితే వసూలు అయితే చేసిందనమాట, ఓకేనా? సో 30 కోట్లు అండి, నేను 30 కోట్లు అయితే వసూలు చేసింది, ఓకేనా, ప్రీమియర్ షోల ద్వారా. సో మన ఇండియాలోనే 9 కోట్లయితే 9 కోట్ల గ్రాస్ని సంపాదిస్తే దాంట్లో 8 కోట్లు ప్రీమియర్ షోల ద్వారా నడిపించింది అనమాట ఈ యొక్క మూవీ అనేది. సో ఫస్ట్ డే కలెక్షన్ already వదిలేరనమాట వాళ్ళు. ఇక చూసుకున్నట్లయితే బాగా వినాలి, అర్థం చేసుకోండి, కంపారిజన్ చేసి చెప్తున్నాను అనమాట. సో రాజాసాబ్ చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ లో అంటే ఇండియాలో ప్రీమియర్ షోల ద్వారా 9.15 లక్షలు అయితే సంపాదించింది అనమాట, అంటే 9 కోట్ల 15 లక్షలు అనమాట. ఇక నార్త్ అమెరికా సైడ్ చూసుకున్నట్లయితే $1.70 మిలియన్ అయితే సంపాదించింది అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా 15 కోట్లు అయితే నడిపింది అనమాట ప్రీమియర్ షోల ద్వారా. సో అదే మనశంకర్ వరప్రసాద్ చూసుకున్నట్లయితే సో ప్రీమియర్ షోల ద్వారా వచ్చి ఇండియాలో ప్రీమియర్ షోల ద్వారా వచ్చి 9.35 లక్షలు అంటే 9 కోట్ల 35 లక్షలు అయితే నడిపింది అనమాట, ఓకేనా? ఉత్తర అమెరికాలో 1 మిలియన్ పైగా డాలర్స్ అయితే సంపాదించింది అనమాట ప్రీమియర్ షోల ద్వారా, ఓకేనా? సో ఇంకా ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే 24 కోట్లు అయితే సంపాదించింది అనమాట, ఓకేనా? సో ఇక నెంబర్ 1 పొజిషన్ లో ఏది ఉందో ఇక మీ ఒపీనియన్కే వదిలేస్తున్నాను, కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మెయిన్ పాయింట్ అండి, ఇండియన్ గ్రాస్ లో అంటే వరల్డ్ వైడ్ గ్రాస్ లో చూసుకున్నట్లయితే అఖండ 2కి వచ్చి 123 కోట్ల 86 లక్షలు అయితే సంపాదించింది అనమాట అఖండ 2, ఓకేనా? సో అదే రాజాసాబ్ చూసుకున్నట్లయితే 290 కోట్లు అయితే వసూలు చేసింది అనమాట. అదే మనశంకర్ వరప్రసాద్ చూసుకున్నట్లయితే 350 ప్లస్ అయితే సంపాదించింది అనమాట. కాసులో వర్షం.
ఓకేనా? ఇక అఖండ బడ్జెట్ వచ్చి 150 కోట్లు అయితే ఉందన్నమాట. ఓకేనా? రాజాసాబ్ బడ్జెట్ వచ్చి 450 కోట్లు అయితే ఉందన్నమాట. ఓన్లీ మనశంకర్ వరప్రసాద్ బడ్జెట్ వచ్చి, మూవీ బడ్జెట్ వచ్చి 28 కోట్లు అనమాట ఓన్లీ. ఓకేనా? సో నేను ఇంతకు ముందు వరల్డ్ వైడ్ గ్రాస్ అనేది కూడా చెప్పాను. ఓకేనా? నెంబర్ 1 ప్లేస్లో మనశంకర్ వరప్రసాద్ మూవీ అయితే ఉందన్నమాట వరల్డ్ వైడ్ గ్రాస్లో. సో ఇండియన్ గ్రాస్లో ఏ మూవీ ఉంది నెంబర్ 1 ప్లేస్లో? లక్ష అయితే అంటే 180 కోట్ల 75 లక్షలు అనమాట ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే ప్రెసెంట్. ఓకేనా? అదే అఖండ 2 వచ్చి ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే 111.51 లక్ష, అంటే 111 కోట్ల 51 లక్ష అయితే ఉందన్నమాట. అదే మనశంకర్ వరప్రసాద్ చూసుకున్నట్లయితే 200 కోట్లు అయితే ఉందన్నమాట ప్రెసెంట్. ఇప్పుడు 2 వారాలే గడిచింది మనశంకర్ వరప్రసాద్. ఓకేనా? సో ఇండియన్ గ్రాసు ఇది బాగా క్లారిటీగా అర్థం చేసుకోవాలి మీరు. సో నెంబర్ 1 పొజిషన్లో వచ్చి మనశంకర్ వరప్రసాద్ మూవీ ఉందన్నమాట. ఓకేనా? ఎవరి మనోభావాలు దెబ్బ తినకూడదు, ఇవి రియల్ కలెక్షన్స్ అండి, చెప్పే బాధ్యత వరకే నాది. ఓకేనా? నేను పలానా హీరోని పైకి లేపాలి, పలానా హీరోని డౌన్ చేయాలని చెప్పి నాకు ఎటువంటి దురుద్దేశం అయితే లేదు. సో మీ మీద నాకు ఒక రూపాయి అనేది వస్తుంది, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను అనమాట. నాకు ఎవరిని పైకి లేపాల్సినంత అవసరం కూడా లేదు. ఓకేనా? సో రియల్ కలెక్షన్స్ వరకే చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. నేను ఫస్ట్ డే ప్లేస్ కూడా చెప్పా. ఫస్ట్ డే ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే రాజాసాబ్ ఉంది, సెకండ్ వచ్చి మనశంకర్ వరప్రసాద్ ఉంది, థర్డ్ వచ్చి అఖండ ఉందన్నమాట. హైలైట్ సీన్ ఏంటంటే మూవీ రిలీజ్ అయింది రాజాసాబ్, అఖండ 2. ఓకేనా? సో టికెట్స్ అనేటివి నార్మల్గానే అంతకు ముందే బుక్ అయ్యాయి అనమాట. సో మనశంకర్ వరప్రసాద్కి అంతగా బుక్ అవ్వాల. ఫస్ట్ మూవీ రిలీజ్ అవుతుంది అనంగా ఫాస్ట్గా ఆ యొక్క మూవీకి టికెట్స్ అనేటివి బుక్ అయిపోయాయి అనమాట భయంకరంగా. నాకు అర్థం కాలే అసలు. ఒక్కసారిగా నేను ఆ యొక్క కలెక్షన్, ఆ యొక్క టికెట్స్ ఆ విధంగా బుక్ అవ్వడం చూడంగానే స్టన్ అయిపోయాను నేను ఒక్కసారిగా. సో బుక్ my షోలో ఫాస్ట్గా 3.5 మిలియన్ టికెట్స్ అనేటివి బుక్ అయ్యాయి అనమాట ఈ యొక్క మూవీకి. సో ఇంకా పోంగా పోంగా రోజు రోజు గడిచే కొంది 6.5 మిలియన్ టికెట్స్ అనేటివి బుక్ అయ్యాయి అనమాట ఫాస్ట్గా. నాకు అర్థం కాల, నార్త్ అమెరికా సైడ్ నుంచే వచ్చే ఇతర దేశాల నుంచే ఈ యొక్క టికెట్స్ అనేటివి అమ్ముడు పోయాయి అనమాట ఫాస్ట్గా. అంత ఫాస్ట్గా నేను అసలు ఈ విధంగా చూడలేదన్నమాట. సో ఇక చూసుకున్నట్లయితే మర్చిపోయానండి మీకు ఒక విషయం చెప్పడం. చిరంజీవి గారి గురించి ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో పెద్ద కాంట్రవర్సీ అనేది జరుగుతుంది. మనశంకర్ వరప్రసాద్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదో మాట్లాడాడని చెప్పి పెద్ద రచ్చ అనేది జరుగుతుందంట కదా. సో ఎవరో ఆమె పేరు ఏదో మనకైతే తెలీదు, ఆమె పేరు మనం ఎత్తాల్సినంత అవసరం లేదు. ఈ రోజుల్లో మంచి చెప్పడం అనేది చాలా చెడ్డైపోయింది అనమాట. మంచి చెప్తే చాలా చెడ్డైపోయింది అనమాట. సో ప్రస్తుతానికి అదే జరుగుతుంది సోషల్ మీడియాలో. ఏం చేస్తాం, ఎవరినో ఒకరిని రోడ్డు మీదకి లాగాల్సిందే, ఎవరినో ఒకరిని. సో అదనమాట. మనం ఏం చేస్తాం, మనం దానికి ఏం చేయలేం కానీ. సో ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీ అనేది రెండు బ్యానర్ల మీద వచ్చిందనమాట. గోల్డ్ బాక్స్, మళ్ళీ వచ్చి షైన్ స్క్రీన్ అనమాట. దీనికి ప్రొడ్యూసర్లు ఇద్దరు ఉన్నారనమాట. సో కొనిదెల సుస్మిత గారు, సాహు గారపాటి గారు అనమాట. లాభాలు అనేటివి పొందారనమాట. అది కాకుండా చిరంజీవి గారు మన అనిల్ రావిపూడి గారు డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఒక కార్ అనేది ఇవ్వడం అనేది కూడా జరిగిందనమాట. బాలకృష్ణ గారు కూడా ఇచ్చాడు ఎవరికి, తమన్ గారికి. సో ఎక్కువ లాభం వచ్చిందనే కదా తమ్ముడు అని చెప్పి అభిమానంతో ఇచ్చాడనమాట. సో అదే విధంగా అనిల్ రావిపూడి గారు తమ్ముడు అని చెప్పి ఒక భావనతో భావించి సో మన చిరంజీవి గారు ఆయనకి ఒక పెద్ద గిఫ్ట్ అనేది ఇవ్వడం అనేది జరిగిందనమాట. సరే, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. సో అది కాకుండా చిరంజీవి గారివి కొత్త మూవీస్ అయితే ఉన్నాయన్నమాట. ఆటో జానీ, మళ్ళీ వచ్చి మెగా 158 ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉన్నాయన్నమాట. మళ్ళీ బాలయ్య బాబు గారి కూడా కొత్త మూవీస్ అయితే ఉన్నాయన్నమాట. ఆదిత్య 369 అని చెప్పి కొత్త మూవీ అయితే ఉంది, రైతు అనే మూవీ ఉంది, NBK 111 movie అయితే ఉందన్నమాట. సో ఇక ప్రభాస్ గారిది కల్కి సలార్ 2, మళ్ళీ వచ్చి కల్కి 2, మళ్ళీ వచ్చి హోంబలే వాళ్ళు 3 ఫిలిమ్స్ అయితే చేస్తున్నాడు అనమాట. సో లోకేష్ కనకరాజు దర్శకత్వంలో ఒక మూవీ అయితే చేస్తున్నాడు అనమాట. సో ఇదండి అప్డేట్ అనేది. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఓకేనా, బాయ్.